మూవీ స్టార్ట్ అవ్వగానే ఒక స్కూల్ వ్యాన్ నిర్మానుష్యమైన రోడ్లో ప్రయాణించడాన్ని చూస్తాము. అదే దారిలో ఒక కారు ఆగి ఉంటుంది. ఆ కార్ టైర్ పంచర్ అవ్వడం వల్ల అక్కడ ఆ కార్ ఆగిపోవాల్సి వచ్చింది. ఆ కార్లో ఉన్న అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ అయిన కిమ్సుతో మాట్లాడుతుంటుంది. అదే సమయంలో ఆ వ్యాన్ డ్రైవర్ జాంగ్ అక్కడికి వస్తాడు. అతను ఆమెతో ఏమైంది, మీకు ఏమైనా హెల్ప్ కావాలా అని అడుగుతాడు. అందుకు ఆమె నా కార్ టైర్ పంచర్ అయింది, నేను మెకానిక్స్ కి కాల్ చేశాను, వారు ఏ సమయంలో నైనా ఇక్కడికి రావచ్చు అని అంటుంది. అయినా కూడా అతను నేను ఒకసారి టైర్ని చెక్ చేస్తా అని చెప్తాడు. మరోవైపు ఆమె బాయ్ ఫ్రెండ్ నువ్వు ఆ వ్యక్తిని నమ్మకు, చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. తనకి అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల అతను ఫోన్ పెట్టేస్తాడు. తరువాత ఆ వ్యాన్ డ్రైవర్ ఆమెతో నీ కార్ టైర్ పంచర్ అవ్వడం వల్ల మీరు ముందుకు సాగలేరు, కానీ నేను మీకు సహాయం చేస్తా అని చెప్తాడు. అప్పుడు ఆమె ఇలా చెప్పినందుకు చాలా thanks, కానీ మెకానిక్స్ ఏ సమయంలో నైనా ఇక్కడికి వస్తారు అని అంటుంది. తరువాత ఆ వ్యక్తి తన వెహికల్లో కూర్చుంటాడు. చాలాసేపు అయినా కూడా అతను తన వెహికల్ ని స్టార్ట్ చేయడు. అప్పుడు ఆమెకి అతనిపై అనుమానం కలుగుతుంది. ఆమె కార్ స్టార్ట్ చేద్దాం అనుకునే లోపే ఆ వ్యక్తి కార్ ఫ్రంట్ అద్దంపై అటాక్ చేస్తాడు. తర్వాత అతను కార్ లోపలికి వెళ్లి ఆ అమ్మాయిపై కూడా అటాక్ చేస్తాడు. తర్వాత అతను ఆమెని తనతో పాటు తీసుకెళ్తాడు. తర్వాత ఆమె స్పృహలోకి వస్తుంది. అప్పుడు ఆమె ప్లీజ్ నన్ను ఏమి చేయకు అని బ్రతిలాడుతుంది. కాని ఆ వ్యక్తి ఆమె మాటలు ఏవీ పట్టించుకోడు. అతను ఆమెని చంపి బాడీని ముక్కలుగా చేస్తాడు. నెక్స్ట్ డే పోలీసులకి ఆ అమ్మాయి బాడీ పార్ట్స్ దొరుకుతాయి. ఆ అమ్మాయి ఫాదర్ ఒక డిటెక్టివ్. అతనికి ఈ విషయం తెలిసి చాలా ఏడుస్తాడు. అతను ఒక డిటెక్టివ్ అయినప్పటికీ తన కూతురిని కాపాడలేకపోయాడు. అంతలోనే అక్కడికి తన బాయ్ ఫ్రెండ్ కూడా వస్తాడు. అతను అక్కడి సిచ్యువేషన్ చూసి షాక్ అవుతాడు. అతను ఒక ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో వర్క్ చేస్తుంటాడు. తర్వాత అతను రెండు వీక్స్ లీవ్ తీసుకుంటాడు. అతను ఒక ఏజెంట్ని కలిసి ఒక క్యాప్సూల్ని తీసుకుంటాడు. ఈ క్యాప్సూల్ ఎవరి శరీరంలో అయితే ఉంటుందో వారి యొక్క అన్ని మాటలు మరియు లొకేషన్ మనకి తెలుస్తాయి. ఇప్పుడు కిమ్ తన గర్ల్ ఫ్రెండ్ ఫాదర్ని కలుస్తాడు. అతను డిటెక్టివ్ అవ్వడం వల్ల సేమ్ ఇలాగే చనిపోయిన వారి కేసెస్ ని అతనికి ఇస్తాడు. కిమ్ ఆ ఇన్ఫర్మేషన్ ని తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోతాడు. అతను వారిని వెతకడానికి ట్రై చేస్తాడు. అతనికి అనుమానం వచ్చిన ఇద్దరు వ్యక్తులను పట్టుకుని చాలా టార్చర్ చేస్తాడు. అప్పుడు వారు మేము ఏ మర్డర్స్ చేయలేదు అని అంటారు. అప్పుడు వీరిద్దరూ ఈ పని చేయలేదు అని అతనికి కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత అతను అనుమానం ఉన్న మూడో వ్యక్తి ఇంటికి వెళ్తాడు. అతని ఇల్లు మొత్తం కిమ్ చెక్ చేస్తుంటాడు. అప్పుడు అతనికి అమ్మాయిల హ్యాండ్ బ్యాగ్స్ కనిపిస్తాయి. ఇప్పుడు అతనికి అనుమానం మరింత పెరిగిపోతుంది. కొద్దిసేపటి తర్వాత అతని గర్ల్ ఫ్రెండ్ రింగ్ కూడా అతనికి దొరుకుతుంది.
అప్పుడు అతను చాలా ఎమోషనల్ అవుతాడు. ఇప్పుడు కిమ్ తన గర్ల్ ఫ్రెండ్ ని చంపిన కిల్లర్ ఇల్లు ఇదే అని కన్ఫర్మ్ అవుతాడు. నెక్స్ట్ సీన్ లో మనం కిల్లర్ ని చూస్తాము. అతను తన స్కూల్ వ్యాన్ లో కొంతమంది అమ్మాయిలను తీసుకుని వెళ్తుంటాడు. జాంగ్ కార్లో ఉన్న ఒక అమ్మాయిని టార్గెట్ చేస్తాడు. తర్వాత మనకి తెలుస్తుంది ఏంటంటే అతని వ్యాన్లో నుండి ఒక అమ్మాయి మిస్ అయ్యింది. జాంగ్ ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వస్తాడు. అతను ఆమెపై అటాక్ చేయడానికి వెళ్తుంటాడు. అప్పుడే అతన్ని ఎవరో పిలుస్తారు. తర్వాత అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. బయట కిమ్ ఉంటాడు. జాంగ్ అతనితో నువ్వు ఒంటరిగా ఉన్నావా అని అడుగుతాడు. అందుకు కిమ్ సైలెంట్ గా ఉంటాడు. కిమ్ ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు అని జాంగ్ అనుకుంటాడు. ఇంత తొందరగా అతను పోలీసులకి పట్టుబడతాడని జాంగ్ అనుకోలేదు. కిమ్ అన్నింటికీ సైలెంట్ గా ఉంటాడు. అప్పుడు జాంగ్ అతనిపై అటాక్ చేయడానికి వస్తాడు. అప్పుడు వారిద్దరూ ఫైట్ చేసుకుంటారు. కిమ్ అతన్ని బాగా కొడతాడు. తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్తో జాంగ్ ఫేస్ ని కవర్ చేసి గట్టిగా పట్టుకుంటాడు. జాంగ్ కి ఊపిరాడదు. అతను చనిపోయే స్థితిలో ఉండగా కెమ్ అతన్ని వదిలిపెడతాడు. తర్వాత కెమ్ అతన్ని రాయికేసి కొడుతూ ఉంటాడు. అతను అన్కాన్షియస్ అయిన తర్వాత కిమ్ అతని నోట్లో జీపీఎస్ క్యాప్సూల్ని వేస్తాడు. కొద్దిసేపటి తర్వాత జాంగ్ కి స్పృహ వస్తుంది. అతనికి ఒక ఎన్వలోప్ దొరుకుతుంది. అందులో డబ్బులు ఉంటాయి. అది చూసి అతను షాక్ అవుతాడు. అప్పుడు అతను కిమ్ ఒక సైకో అనుకుని అక్కడి నుండి వెళ్లిపోతాడు. రోడ్లో అతను ఒక కార్ని లిఫ్ట్ అడుగుతాడు. ఆ కార్లో ఉన్నవారు కూడా జాంగ్ లాంటివారే. వారు కూడా ఒక వ్యక్తిని చంపేశారు. ఆ బాడీని వేరే ప్లేస్లో పడేయడానికి వెళ్తున్నారు. జాంగ్ ని కిమ్ ఫాలో అవుతూ ఉంటాడు. జాంగ్ కి గాయాలు అవ్వడం వల్ల మార్నింగ్ హాస్పిటల్ కి వెళ్తాడు. అక్కడ అతను ఒక నర్స్ ని చూస్తాడు. తర్వాత అతను ఆ నర్స్ ని రూంలో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఆమె నన్ను వదిలే అని బ్రతిమిలాడినా కూడా అతను వినడు. అంతలోనే అక్కడికి కిమ్ వస్తాడు. జాంగ్ ని మళ్లీ చితకబాదుతాడు. జాంగ్ ఇక చనిపోతాడు అనేలోపు కిమ్ అతన్ని విడిచిపెడతాడు. కిమ్ నర్స్తో జాంగ్ కి ట్రీట్మెంట్ చేయి అని చెప్తాడు. తర్వాత కిమ్ జాంగ్ తో ఇది ఇంతటితో ఆగదు, మున్ముందు నువ్వు చాలా అనుభవిస్తావు, వెయిట్ చేయి అని చెప్తాడు. తర్వాత అతను జాంగ్ కాలులో ఒక షార్ప్ ఆబ్జెక్ట్ ని గుచ్చి అక్కడి నుండి వెళ్లిపోతాడు. నెక్స్ట్ సీన్ లో జాంగ్ కార్లో నుండి కింద పడతాడు. అతను పెయిన్స్ ని భరించలేక గట్టిగా అరుస్తూ ఉంటాడు. అతను ఎక్కడ ఉన్నాడో కిమ్ కి ప్రతిసారీ ఎలా తెలుస్తుంది? అసలు అతను ఎవరు, నన్ను ఎందుకు ఇలా ప్రతిసారీ టార్చర్ చేస్తున్నాడు అని ఆలోచిస్తుంటాడు. అతను చంపిన అమ్మాయిలలో ఎవరికైనా కిమ్ దగ్గరివాడు కావచ్చు అని అతనికి అర్థం అవుతుంది. అప్పుడు అతనికి కిమ్ దగ్గర ఏమైనా ట్రాన్స్మిటర్ ఉండవచ్చు అని అనుమానం కలుగుతుంది. అతను తన షూస్ అండ్ కార్ని చెక్ చేస్తాడు. కానీ అతనికి ఏమీ దొరకదు.
తర్వాత అతను అక్కడి నుండి వెళ్లిపోతాడు. తర్వాత మనం కిమ్ని చూస్తాము. అప్పుడే అతనికి తన గర్ల్ ఫ్రెండ్ యొక్క ఫాదర్ నుంచి కాల్ వస్తుంది. అతను కిమ్తో నువ్వు జాంగ్ వెంట పడకు, మిగతా విషయమంతా పోలీసులు చూసుకుంటారు అని చెప్తాడు. కాని కిమ్ అతన్ని టార్చర్ చేసి చంపాలనుకుంటాడు. ఇప్పుడు జాంగ్ ఇంట్లో తన ఫ్రెండ్స్ ని చూస్తాము. వారు కూడా జాంగ్ లాగే బిహేవ్ చేస్తారు. జాంగ్ తనకు జరిగిన విషయమంతా వారికి చెప్తాడు. అప్పుడు అతని ఫ్రెండ్ మేబీ అతను నువ్వు చంపిన అమ్మాయిలలో ఒక అమ్మాయి ఫ్యామిలీ మెంబర్ కావచ్చు అని చెప్తాడు. జాంగ్ పడుకుని అతను ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అతనికి సడన్ గా కిమ్ వేసుకున్న ఒక రింగ్ గుర్తుకు వస్తుంది. అప్పుడు అతనికి మ్యాటర్ మొత్తం అర్థమవుతుంది. అతని దగ్గర ఒక అమ్మాయి ఉంది. జాంగ్ ఫ్రెండ్ ఆమెని కిచెన్లోకి తీసుకెళ్తాడు. అతను ఆమెని టార్చర్ చేసేలోపే కిమ్ అక్కడికి వస్తాడు. జాంగ్ ఫ్రెండ్ కిమ్ ని చూసి షాక్ అవుతాడు. అతను కిమ్తో నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడుగుతాడు. కిమ్ అతనికి ఎటువంటి సమాధానం ఇవ్వడు. తర్వాత అతను జాంగ్ ఫ్రెండ్ ని బాగా కొడుతుంటాడు. అతని ఫ్రెండ్ అరుపులు విన్న జాంగ్ గన్ తీసుకుని అక్కడికి వస్తాడు. కాని కిమ్ జాంగ్ ని కూడా వదిలిపెట్టడు. కిమ్ ఇద్దరినీ చాలా దారుణంగా కొడతాడు. నెక్స్ట్ డే జాంగ్ ఇంటికి పోలీసులు వస్తారు. వారు ఇంట్లో ఉన్నవారిని హాస్పిటల్కి తీసుకెళ్తారు. కిమ్ని కలవడానికి క్యాప్సూల్ ఇచ్చిన ఫ్రెండ్ హాస్పిటల్కి వస్తాడు. అతను కిమ్తో అతన్ని వదిలిపెట్టవచ్చు కదా అని అడుగుతాడు. అందుకు కిమ్ జాన్కి తన తప్పు తెలిసేవరకి నేను అతన్ని వదిలిపెట్టను అని చెప్తాడు. నేను ఇచ్చిన క్యాప్సూల్ వర్క్ చేస్తుందా అని కిమ్ ఫ్రెండ్ అతన్ని అడుగుతాడు. అందుకు కిమ్ అవును అది పని చేస్తుంది అని చెప్తాడు. అప్పుడు అతని ఫ్రెండ్ ఎప్పటివరకైతే అతను కాన్స్టిపేషన్ చేయడో అప్పటివరకి ఆ క్యాప్సూల్ వర్క్ చేస్తూ ఉంటుంది అని చెప్తాడు. ఇదంతా జాంగ్ వింటాడు. కిమ్ జాంగ్ దగ్గరికి వస్తాడు. అప్పుడు జాంగ్ తాను స్పృహలో లేనట్టు నటిస్తాడు. తర్వాత కిమ్ అతన్ని ఒక ప్రదేశంలో పడేసి వెళ్లిపోతాడు. ఇప్పుడు జాంగ్ కి తన లోపల ట్రాన్స్మిటర్ ఉండడం వల్ల కిమ్ అతని మాటలని వింటాడు అని తెలుసు. జాంగ్, నేను నా జీవితంలో ఇలాంటి గేమ్ని ఆడలేదు. నాకు తెలుసు నువ్వు నా మాటలు వింటున్నావని. నాకు ఈ గేమ్ చాలా నచ్చింది. అంతేకాకుండా నువ్వు ఏ అమ్మాయి గురించి రివెంజ్ తీసుకుంటున్నావో కూడా నాకు తెలుసు అని చెప్తాడు. ఇది విన్న కిమ్ షాక్ అవుతాడు. ఆ రోజు నీ గర్ల్ ఫ్రెండ్ తనని తన కడుపులో ఉన్న బిడ్డని వదిలేయమని నన్ను బ్రతిమిలాడుకుంది. బహుశా ఈ విషయం నీకు తెలియకపోవచ్చు అని అంటాడు. అప్పుడు కిమ్కి జాంగ్ పై చాలా కోపం వస్తుంది. తర్వాత జాంగ్ మెడికల్ షాప్కి వెళ్లి లూస్ మోషన్ మెడిసిన్ ని తీసుకుంటాడు. తర్వాత అతను వాష్రూమ్కి వెళ్లి తనలో ఉన్న క్యాప్సూల్ని బయటికి తీస్తాడు. కిమ్కి ఇప్పుడు జాంగ్ ఎక్కడ ఉన్నాడో తెలీదు. అందువల్ల అతను హాస్పిటల్లో ఉన్న అతని ఫ్రెండ్ దగ్గరికి వెళ్లి జాంగ్ ఎక్కడుంటాడు అని అడుగుతాడు. అప్పుడు జాంగ్ ఫ్రెండ్, నువ్వు అతన్ని అర్థం చేసుకోలేదు. జాంగ్ ఇప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ ఫ్యామిలీకి హాని కలిగిస్తాడు అని చెప్తూ గట్టిగా నవ్వుతాడు.
తర్వాత కిమ్ అతన్ని కొడతాడు. హాస్పిటల్ నుండి బయటికి వస్తుండగా కిమ్ కి తన ఫ్రెండ్ నుండి ఒక కాల్ వస్తుంది. అతను కిమ్ తో జాంగ్ ఇప్పుడు ఏదో పెద్దగా ప్లాన్ చేశాడు, తర్వాత అతన్ని పోలీసులు పట్టుకున్నా ఏం లాభం లేదు అని అంటాడు. ఇది విన్న కిమ్ జాంగ్ లొకేషన్ సెండ్ చేయమని అడుగుతాడు. అప్పుడు అతనికి జాంగ్ ఉన్న లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్లో తన గర్ల్ ఫ్రెండ్ ఫాదర్ ఉంటాడు. కిమ్ వెంటనే అక్కడికి చేరుకుంటాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యం అయిపోతుంది. తన గర్ల్ ఫ్రెండ్ ఫాదర్ని అండ్ సిస్టర్ని జాంగ్ చంపేశాడు. అప్పుడు కిమ్ చాలా ఎమోషనల్ అవుతాడు. ఒకవేళ స్టార్టింగ్లోనే జాంగ్ని చంపేస్తే ఇలా జరగకపోవు అని ఆలోచిస్తూ చాలా బాధపడతాడు. జాంగ్ పోలీసుల ముందు లొంగిపోవాలనుకుంటాడు. ఎందుకంటే అతను బయట ఉంటే కిమ్ అతన్ని టార్చర్ చేసి చంపేస్తాడు. తర్వాత అతను పోలీసులకి కాల్ చేసి తన లొకేషన్ని వారికి చెప్తాడు. అతను చెప్పిన లొకేషన్లో పోలీసులు వెయిట్ చేస్తూ ఉంటారు. కొద్దిసేపట్లోనే జాంగ్ అక్కడికి వస్తాడు. పోలీసులు అతన్ని పట్టుకునే లోపే కిమ్ కారులో వచ్చి అతన్ని పట్టుకుని లాక్కుంటూ అక్కడి నుండి వెళ్తాడు. తర్వాత కిమ్ తన గర్ల్ ఫ్రెండ్ చనిపోయిన ప్లేస్కి జాంగ్ని తీసుకుని వస్తాడు. అతన్ని ఘోరంగా టార్చర్ చేస్తాడు. కిమ్ పెట్టే టార్చర్ని తట్టుకోలేక జాంగ్ నన్ను తొందరగా చంపే అని అంటాడు. అందుకు కిమ్ నిన్ను అంత ఈజీగా చంపను, నువ్వు ఎలాగైతే టార్చర్ చేసి అమ్మాయిలని చంపావో దానికంటే ఎక్కువగా నిన్ను టార్చర్ చేసి చంపుతా అని చెప్తాడు. తర్వాత జాంగ్ ప్లీజ్ నన్ను వదిలే, ఇప్పటికే నువ్వు నన్ను చాలా టార్చర్ చేశావు, నన్ను క్షమించు అని బ్రతిలాడుకుంటాడు. అందుకు కిమ్ ఇలాంటి వర్డ్స్ నువ్వు చంపిన అమ్మాయిల దగ్గర నుండి కూడా విన్నావు, ఇప్పుడు నువ్వు కూడా ఇలాగే అంటున్నావు, ఇప్పుడు నీకు అర్థమవుతుందా ఆ అమ్మాయిలు ఎంత బాధపడి ఉంటారో అని అంటాడు. ఇదంతా విన్న జాంగ్ ఏడుస్తూ ప్లీజ్ నన్ను వదిలిపెట్టు అని ప్రాధేయపడతాడు. కాని కిమ్ ఒక తాడుని అతని నోట్లో పెట్టి దాన్ని డోర్కి కట్టేస్తాడు. జాంగ్ కూర్చున్న ప్లేస్ పైన ఒక పెద్ద బ్లేడుంది. అతను మాట్లాడితే ఆ తాడు లూస్ అవుతుంది. అందువల్ల అతను చనిపోతాడు. లేదంటే ఎవరైనా డోర్ తెరిచినా కూడా ఆ తాడు తెగిపోయి అతను చనిపోతాడు. కిమ్ అక్కడి నుండి వెళ్లిపోయాక జాంగ్ ఇంటికి ఒక కార్ వస్తుంది. యాక్చువల్గా జాంగ్ ఫ్యామిలీ ఇంటికి వస్తారు. జాంగ్ వారిని ఆపాలనుకుంటాడు. కానీ ఏమి చేయలేకపోతాడు. ఎప్పుడైతే తన ఫ్యామిలీ డోర్ని తెరుస్తారో ఆ బ్లేడ్ అతనిపై పడుతుంది. అందువల్ల అతను చనిపోతాడు. అతను చనిపోవడాన్ని కిమ్ ఇయర్ ఫోన్స్ లో వింటాడు. అతని రివెంజ్ పూర్తి అయినందుకు చాలా సంతోషపడతాడు. అలాగే తన గర్ల్ ఫ్రెండ్ లేదన్న విషయం గుర్తుకు వచ్చి చాలా ఏడుస్తాడు. ఈ మూవీలో మెయిన్ సాటిస్ఫాక్షన్ ఏంటంటే జాంగ్ ఎలాగైతే అమ్మాయిలను టార్చర్ చేసి చంపాడో అతను కూడా అలాగే చనిపోతాడు. ఇలా ఈ మూవీ ముగుస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.